కోడి పిల్లలను తీసుకొస్తే ఇప్పుడు పందెం కోడి లెక్క తయారైనాయి.
పోయిన బాబు ఏమది
మిక్కీ, అక్షయ్
ఏది తీసుకుంటావు?
ఎలా ఉన్నాయో చూడండి. చిన్న కోడి పిల్లలను తీసుకొచ్చినాక ఇంత పెద్ద కోడి పిల్లలని అది వచ్చి పెట్టారు.
ఇందులో మనము చేస్తాను ఇన్ని రోజులు ఉన్నాం కదా, దాంట్లో పట్టుకుంటే కదా ఒక్కసారి పోవాలంటే పోదన్న. మనకు వారం 15 రోజులు అయినాక అప్పుడు మనకి రిజల్ట్ కనబడతా ఉంటది. ఇప్పుడు డైట్ చేసినప్పుడు మనం ఒక్కసారి తగ్గుతుంది అనుకో, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ మనకు తగ్గుతూనే ఉంటుంది.
తినండి తినండి తినండి.
గట్లా ఇంక అప్పుడు ఆగదు మనకు, మనకు అట్నే అలవాటు అయిపోతుంది కాబట్టి.
దాన్ని తిననీయరా? పెట్టని తిననీయరా? ఇద్దరు చాలా ఉన్నారు పాపం, దాన్ని తిననీయరా?
మా పెళ్ళప్పుడు టాబ్లెట్ మంచిగా అయితే అట్లున్నా.
మీరే ముందు అన్నీ మీరే ముందు అందుకుంటారు. దానికి అద్దా పెట్టకోద్దా పాపం మీ దోస్తు అది.
ఒక్కొక్కరిని తింటారు, అన్ని రకాలు తింటారు. మనకు అన్ని నోరు అన్ని తినకుండా అన్ని తినలేక ప్రతిసారి తినలేక వాళ్ళ తినకంటే వాళ్ళు అట్లనే కావాలి.
తిను తిను, డల్లుగుంటే కాదు, తినాలి. ఇలా డల్లుగున్నాను, యాక్టివ్ ఉండాలి. నీకే చెప్పేది, యాక్టివ్ ఉండాలని చెప్తున్నా.
అయితే ఇక వెండి మాటలు చెప్పటం ఏంటంటే, ఇప్పుడు మనం అన్ని విటమిన్స్ అన్ని ఒక్కసారి మనం తింటాం అనుకో తగ్గుతాం కదా, మళ్ళీ పెరగడానికి ఛాన్స్ ఉండదు అన్నట్టు.
ముందుకురా, తిని కింద ముక్కు పెట్టి కింద తిను. తినిందా కడుపుని? పటాపట తిను, యాక్టివ్ ఉండు. తిను.
గట్లా
ఏమైంది మళ్ళీ ఆలోచిస్తున్నావు? తిను.
గట్లా అన్నట్టు మనం కూడా గట్ల చేస్తాం.
ఏటికి ఏమైనా పెట్టినావా?
పొద్దున్నే పెట్టిన.
ఈ డల్లుగా ఉన్నది, ఇది యాక్టివ్ లేదు.
కోళ్ళు బాగా పెద్దగా అయినాయి. ఆ పుంజు అయితే ఘోరంగా పెద్దగా అయింది.
పందెం కోడి లాగా తయారైపోయాయి.
ఇక.